ఆకాశమే నీ హద్దురా, కడలిలో పడవ మునిగినా కడదాకా ఈదాలిరా, నీళ్లు లేని ఎడారిలోన కన్నీళ్లు తాగి బ్రతకాలిరా. ఎంతటి కష్టమైనా సాధించి తీరాలిరా, కన్నవారి పాలిట బంగారు కొడుకై కన్నీళ్లు పెట్టనీయకుండా చూసుకోవాలిరా. ఈ కడలిలో అంటే ఈ భూమి పైన, ఈ భూమి పైన అందరినీ ఎలా ట్రీట్ చేస్తున్నారంటే మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని చేస్తుంది, చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళుగా చిత్రీకరిస్తుంది. ఎందుకంటే నిజాలు చెప్పేవాళ్ళు ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటారు, అబద్ధాలు చెప్పేవాళ్ళు అందరికీ ఆప్తులుగా మిగిలిపోతూ ఉంటారు. కాబట్టి నిజానికి ఉన్న విలువ తెలుసుకునే లోపు జరగాల్సిన నష్టం కష్టం అన్నీ జరిగిపోతూ ఉంటున్నాయి. కాబట్టి మనం ముందే జాగ్రత్తగా ఉండి అందరికీ చేదుగా కాకుండా తీపిగా చక్కెరలాగా ఉండాలని ప్రయత్నించండి. కొన్ని అబద్ధాలు చెప్పైనా సరే అందరికీ మెచ్చేలా ఉండడం నేర్చుకోవడం మంచిదేమో అనిపిస్తుంది. ఎందుకంటే నిజం చెప్తే ఎవ్వరికి నమ్మరనమాట. నిజం చెప్పేవాళ్ళు ఎప్పుడూ అందరికీ చేదుగా దూరంగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి నిజం చెప్పి బాధ పెట్టడం కన్నా అబద్ధం చెప్పి సంతోష పెట్టడము ఇప్పుడు జనరేషన్కి చాలా అలవాటు అయిపోయింది. మీరేమంటారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. నిజాలు చెప్పి బాధ పెడతారో, అబద్ధం చెప్పి ఆప్తులుగా మిగిలిపోతామో, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ నాకైతే అర్థమవుతుంది ఫ్రెండ్స్. నా ఆలుగడ్డ ఆలుగడ్డ కుర్మాకైతే నేనైతే మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ నేనైతే చూపిస్తున్నాను. వీటి ఈ ఉంటే సరిపోతాయి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మన ఆలు కుర్మా అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే అస్సలు అవసరం లేదు. చాలా తక్కువ టైంలో చాలా మంచి టేస్టీ హెల్దీ కర్రీ, పిల్లలకైతే చాలా చాలా మంచి కర్రీ అని నేనైతే చెప్పగలను. ఎందుకంటే ఇందులో కార్బోహైడ్రేట్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి కాబట్టి పిల్లలకి బోన్స్కి చాలా అవసరం. కాబట్టి చాలా మనం పిల్లలకి హెల్దీ ఫుడ్ అనమాట. ఆలు అస్సలు వాళ్ళ పిల్లలకి అవాయిడ్ చేయొద్దు. వాళ్ళు ఎంత తినాలనుకుంటే అన్నిసార్లు అన్ని విధాలుగా వెరైటీస్ చేసి పెట్టడం చాలా మంచిది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి నుంచి అయితే మీ పిల్లలకి ఆలు ఎలా తిన్నా సరే వాళ్ళకైతే ఇవ్వడానికి ట్రై చేయండి. నో మాత్రం చెప్పకండి ఎవరు, ఓకేనా ఫ్రెండ్స్? ఆలుగడ్డ కర్రీ చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. జస్ట్ మనం ఆలుగడ్డ ముందు బాయిల్ చేసి పెట్టుకోవాలి. బాయిల్ చేయడం మొత్తం మెత్తగా ఉడకబెట్టగలరా? ఎంత మెత్తగా ఉడక ఉడకబెట్టకండి, జస్ట్ హాఫ్ బాయిల్ చేయాలి. సగం వరకే ఉడకనివ్వాలి. ఒక్క పొంగు రాగానే ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అవన్నీ మనకు తెలిసినాయి కదా, ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని just one by one one by one అన్నీ మనము మీడియం ఫ్లేమ్లో వీటి అన్నిటిని మనం కుక్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. చాలా తక్కువ టైంలో మనమైతే మంచి రుచికరమైన కర్రీ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే కామెంట్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ని ఫాలో కండి.
చాలా ఈజీ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగే చేసుకోనండి. మీ మీరు ఎలా చేసుకున్నా పర్వాలేదు, మీ నో మీ టేస్ట్కి తగ్గట్టు చేసుకోండి. మీరే కారం ఎంత వేసుకోవాలనుకుంటే, మీరు ఎన్ని ఆలుగడ్డలు తీసుకున్నారో దాన్ని బట్టి మీరు కారం ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు కొంచెం స్పైసీ వేసుకోండి, లేదు అంటే మీడియం కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇదైతే కస్తూరి మేతి, ఇది బయట దొరుకుతుంది. ఇక్కడ మనకు మార్కెట్లో అయితే చాలా ఎక్కువగా దొరుకుతుంది, డిమార్ట్లో అయితే చాలా ఉంటుంది, మనం అక్కడ తెచ్చుకోవచ్చు. కస్తూరి మేతి చాలా టేస్ట్గా ఉంటుంది, వే కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట, మంచి సువాసన, చాలా బాగుంటుంది. ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు ఎప్పుడు అందుబాటులో మనకి మెంతెం కూర అనేది దొరకకపోతే ఆ టైంలో దీన్ని మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అన్ని కర్రీలకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈసారి మీరు కూడా తప్పకుండా డిమార్ట్ పోయినప్పుడు అయితే తప్పకుండా తెచ్చుకోనండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ ప్రాసెస్. ఇవంతా మంచిగా ఒకసారి ఉడకనివ్వాలి. దీన్ని క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అట్లా మగ్గనివ్వాలన్నమాట. ఇక్కడ వెళ్ళి టమాటా కొంచెం మనకు అది అనేది మెత్తబడిపోవాలి. టమాటా మెత్తబడిపోయిందంటే ఇంకా జస్ట్ ఆలుగడ్డలు వేసేసి జస్ట్ మెల్లగా కలపండి, మెల్లగా కలపాలి అంతే, ఎక్కువ స్పీడ్ కలపకండి. ధనియాల పౌడర్, జీరా పౌడర్ వేసేసాను, కలిపేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మీ ఇష్టం అట్లా కలపొచ్చు, కానీ ఆలుగడ్డలు వేసిన తర్వాత మాత్రం ఇలా కలపడానికి కుదరదు. ఎందుకంటే ఆలుగడ్డలు మనకు హాఫ్ బాయిల్డ్ అయిపోయినాయి కదా, మనం కలిపేసి ఇలా కలిపేసామనుకోండి మెత్తగా అయిపోతాయి, అవి మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతాయి, నుజ్జు నుజ్జు అయిపోతాయి, అంత పేస్ట్ లాగా అయిపోతుంది. పేస్ట్ లాగా అయిపోతే మళ్ళీ మన ఫ్రెండ్స్, మన మన కిడ్స్, అదే మన పిల్లలు ఆలుగడ్డ కర్రీ చేసావా, ఆలుగడ్డ పేస్ట్ కర్రీ చేసావా అని మళ్ళీ మనల్ని అన్నరాని మాటలన్నీ అనేస్తూ ఉంటారు ఇంకా వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, అలా మాత్రం కలపకండి. ఇప్పుడైతే చాలా జాగ్రత్తగా కలపాలి, ఎందుకంటే పీసులు అవి మెత్తగా ఉన్నాయి కాబట్టి అవి మొత్తం పేస్ట్ అయిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది. కాబట్టి స్లోగా కలపండి, స్లోగా జస్ట్ అలా కలిపేసి ఇంకా కొత్తిమీర వేసేసి మూత పెట్టేసుకోవడం, సర్వ్ చేసుకొని తినేసేయడం అంతే ఫ్రెండ్స్. ఏం పెద్ద ప్రాసెస్ కాదు, పెద్ద కష్టపడాల్సిన అవసరం అంతకన్నా లేదు, మనం యుద్ధాలు చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎర్లీ మార్నింగ్ టిఫిన్లకి, చపాతీలోకి చాలా ఈజీ అండి, మంచి కర్రీ ఇది. పిల్లలకే, పెద్దవాళ్ళకి మాత్రం కాదు. అంటే పెద్దవాళ్ళంటే షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రం అస్సలు పెట్టకండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళ పాలిట మాత్రం ఇది విషం అని చెప్తా నేనైతే. నన్ను అడిగితే మాత్రం వాళ్ళు అస్సలు తిని ఆలుగడ్డ అనేది వాళ్ళు తినొద్దు, అస్సలు తినొద్దు. ఎందుకంటే ఇందులో కార్బోహైడ్రేట్ చాలా హెవీ మోతాదులో ఉంటుంది కాబట్టి మనమైతే తిని వాళ్ళకు అవాయిడ్ చేసేయాలి. ఓన్లీ పిల్లలకి మాత్రమే మనం పుష్టికరంగా పెట్టొచ్చు. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని పెట్టేసామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈరోజైతే పండగే పండగ. ఓకేనా ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తినేవాళ్ళు చాలామంది ఉంటారు. ఈ కర్రీ చాలా సింపుల్ అనమాట, చాలా సింపుల్. మనం కూడా చాలా తొందరగా చేసుకోవచ్చు, వర్క్ కూడా తొందరగా అయిపోతుంది, మన పనులు చాలా మంచి కర్రీ తిన్న తృప్తి కూడా ఉంటుంది. ఓకేనా, ఈసారి అయితే మీరు ట్రై చేయండి, ఓకేనా? నా లంచ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మరి మీరు తిన్నారా? అలాగే వెళ్ళే ముందు ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.